Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్‌లో ఉన్న మన రాధాకృష్ణ సారీస్ నుంచి అయితే కలెక్షన్ అయితే షేర్ చేసినాను. సో వీళ్ళ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి one thirty seven, one thirty eight అయితే వస్తుందండి. బి బ్లాక్‌లో అయితే ఉంటుందన్నమాట మనకి Radha Krishna fashions అనేది. సో చాలా వెల్ నోన్ అండి అందరికీ కూడా. నిజంగా ఏంటంటే అంటే రీసేల్ చేసుకునే వాళ్ళకి the best collection అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. That with reasonable ప్రైజెస్‌లో కూడా. సో చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. బల్క్ అన్నమాట. మనకి ఏది తీసుకోవాలన్నా కూడా చక్కగా రీసేల్ చేసుకునే వాళ్ళకి స్పెషల్ స్పెషల్ ఆఫర్స్. అండ్ ఇప్పుడు ఈ వీడియో కూడా ఏంటంటే ఫుల్‌గా మనకి ఆషాఢంకి అదిరిపోయే ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఆఫర్స్ ఏంటి, అసలు కలెక్షన్ ఏంటుంటే ఏ ప్రైసెస్ నుంచి ఉంటాయి అనేది కూడా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాము. అండ్ సారీస్ ఇమేజెస్ కానీ, లైనింగ్స్ కానీ, ఇట్లా రెగ్యులర్ వేర్ సారీస్ అవి అన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇవి కూడా చూస్తున్నా కదా, మనకి చక్కగా హార్ట్ షేప్ సారీస్ అవి కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది.
Love symbol heart beat full demand ఉందండి, మంచి రెస్పాన్స్ ఉంది.
and ఓకే. హ్మ్.
ఆరు మీటర్ల ముప్పై పాయింట్ ఇళ్లల్లో బొటిక్ కోళ్ళు ఆన్లైన్ లో చేసేవాళ్ళు ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అని పెడుతున్నారు.
హ్మ్.
నేను ఏ చీరైనా సరే కొలతలు పెద్ద సూరత్ ప్రొడక్ట్ మొత్తం ఫ్యాక్టరీ నుంచి వస్తే రెండు వందల యాభై రూపాయలు.
ఓకే. సూరత్. ఆ!
మన రాధాకృష్ణ ఫ్యాషన్స్ అంటేనే జనాలకి అందరికీ వెల్ నోటెడ్.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఫ్యాక్టరీ నుంచి వస్తే కొద్దిగా ఎక్స్క్లూజివ్, మంచి క్వాలిటీలు, బ్రాండెడ్ క్వాలిటీలు. మా షాప్ ఉంటే గుడ్ will ఉందండి, క్లాత్ బాగుంటది.
ఓకే.
ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఆషాఢ మాసంకి, శ్రావణ మాసంకి స్పెషల్ డిస్కౌంట్, అన్ని స్పెషల్ స్పెషల్ ఆఫర్లు పెట్టామండి.
Two fifty rupees. హ్మ్.
ఒక్క నిమిషం Madam, break.
ఓకే. హ్మ్.
ఈ రోజు ఇచ్చే కలెక్షన్ అయితే జనానికి అందుబాటులో ఉండి ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేయడానికి వాళ్ళ వరకు స్పెషల్ వీడియో అండి.
హ్మ్. ఓకే.
ఏ చీరైనా నూట తొంభై రూపాయలు.
నూట తొంభై.
అబ్బాబ్బా, నూట తొంభై రూపాయలకి ఫ్యాన్సీ చీరలు వస్తాయండి. లెనిన్ శారీస్ అంటేనే మార్కెట్ మొత్తం మూడు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందలు అమ్ముతారు.
ఓకే. అవును. హ్మ్.
కేవలం నూట తొంభై రూపాయలు. బాందిని డిజైన్ అంటే రాజస్థానీ డిజైన్లు, ఫ్యాన్సీ మోడల్, వాషబుల్ ఐటమ్, పెట్టుబడులకి, గృహ ప్రవేశాలకి, రీసేల్ కస్టమర్లకి ఆషాఢ మాసంకి ఆఫర్లు అండి.
ఓకే. బావున్నాయి. హ్మ్.
పొరపాటు కూడా ఆ రేటు రాదండి. అనురాధ గారు, మంచి కలెక్షన్.
ఓకే.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసుకుని, ఎందుకంటే మీరు కొనకపోయినా పది మందికి ఉపయోగపడేటట్టు ఉండాలి వీడియో.
బావున్నాయి. అవును. బావున్నాయి అసలు.
మీ వల్ల ఇంకో పది మందికి మంచి జరిగింది అనుకోండి, వాళ్ళు హ్యాపీ కదా. ఓకే, ఎలా ఉన్నాయండి డిజైన్లు?
ఆ!
బా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
బావున్నాయి సార్. చాలా బావున్నాయి అసలు. దేనికదే సూపరుంది.
కొలతలు పెద్దయి, క్వాలిటీలు బాగుంటాయండి. నైస్.
జాబ్ చేసేవాళ్ళు, టీచర్లు, డైలీ వేర్ ఎవరైనా తీసుకోండి.
ఓకే. హ్మ్.
ఎక్కువ రావండి. రెండు నాలుగు ఆరు ఎనిమిది రంగులు. ఎనిమిది రంగులు అంటే అసలు పెద్ద విషయం కాదు.
ఓకే.
పదహారు వందలు కూడా అవలా ప్యాకెట్ మీకు.
అంటే వన్ నైంటీ పడింది గదా!
నూట తొంభై రూపాయలు సూరత్ నుంచి తెస్తాం.
ఓకే.
ఐదు వందల చీర తెచ్చామండి.
హ్మ్.
ఇప్పటికైతే నా దగ్గర వంద చీర రెడీగా ఉన్నాయి. ఏ చీర అయినా నూట తొంభై రూపాయలు.
ఓకే. బావుందండి.
రౌండ్ గా బంచ్ లాగా వచ్చి చిన్న ముద్ద జరీ బార్డర్, అసలు చాలా క్లాస్.
హ్మ్.
ఇది విస్కోస్ జరీ బార్డర్ అండి.
ఓకే.
ఇప్పుడు డోలా పట్టు, డాలర్ పట్టు, విస్కోస్ బార్డర్లో వస్తాయి.
హ్మ్.
అదే స్టైల్లో లెనిన్ మీద విస్కోస్ బార్డర్, కేవలం నూట తొంభై రూపాయలు.
బావుంది. అసలు చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి.
చిన్న చుక్కల టైపు.
ఇదిగో.
మీకు వీడియోలో క్లియర్గా కనపడకపోతే ఒకవేళ నా వాట్సాప్ ఫోటో అడగండి, నేను ఫోటో ఇస్తా.
ఓకే.
ఓకేనా? డెమో అనేది మీకు చక్కగా వివరంగా చేసుకున్నా.
హ్మ్.
షాప్కి వచ్చేయండి, ఎవరైనా షాప్కి వచ్చేయండి, మీకు చక్కగా ఫెసిలిటీ.
హ్మ్.
ఈ ఆన్లైన్లో అమ్మే షాప్ కాదు, నలభై ఏళ్ళ నుంచి వీళ్ళది ఇదే వ్యాపారం అండి. నూట తొంభై రూపాయలు బాందిని శారీస్.
ఓకే. బావుంది.
మనకి చుట్టుపక్కల ఊళ్ళు, ట్విన్ సిటీస్, హైదరాబాద్, అనేక ఊళ్ళ నుంచి మన షాపులకు వస్తారు.
హ్మ్. ఓకే.
మీకు అన్ సీజన్లో కూడా మా దగ్గర కలెక్షన్ అంటే ఇన్ని మోడల్స్ ఉన్నాయంటే మరి చూడండి.
అదే అసలు వన్ నైంటీ కంటే సూపర్ అండి.
యాక్చువల్ చాలా రేటు తక్కువ అండి, నూట తొంభై రూపాయలు లెనిన్ శారీస్.
ఓకే. హ్మ్.
ఏదైనా ఒకటి రెండు చీరలు కాదండి, ఇది ప్యాకెట్ వస్తుంది, ఎనిమిది రంగుల ప్యాకెట్.
ఎనిమిది తీసుకోవాలి.
ఈ ఐదు డిజైన్లు పది డిజైన్లు ఏదో ఒక ప్యాకెట్ సెలెక్షన్ చేసుకోండి. నూట తొంభై రూపాయలు చీర.
ఓకే. ఓకే.
ఓకే, నెక్స్ట్ చూడండి, ఉజ్వల్ శారీస్ అంటే మార్కెట్లో నాలుగు వందల యాభై రూపాయలు అమ్మేది.
బావుంది ఆఫర్. హ్మ్. హ్మ్.
అవి బాక్సులు లేకుండా కంపెనీ వాడు ఆఫర్లు పెట్టాడు. ఏ చీరైనా రెండు వందల యాభై రూపాయలు.
ఓకే.
మెత్తగా వెన్న పోస్తున్నట్టుంటుందండి.
హ్మ్.
డిజిటల్ ప్రింట్ డిజైనరీ శారీస్, ఎనిమిది రంగులు వస్తాయి. Purple colour, sky blue, brown colour, chocolate colour, ఇది దుప్చాయ్ colour, Lux green, Gopi colour, చిక్కు కలర్, మెత్తగా భలే ఉందండి మ్యాచింగ్.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
డిజిటల్ ప్రింట్, దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు.
చీర కూడా బావుంది. హ్మ్.
తక్కువలో కూడా వస్తున్నాయండి, నూట డెబ్బై నూట ఎనభై కూడా బంగారం బంగారమే, రోళ్ళు గోళ్ళు రోళ్ళు గోళ్ళే.
అదే తెలిసిపోతుంది.
అది క్వాలిటీని బట్టి రేటు.
హ్మ్.
మేడం ఎలా ఉందండి?
బావున్నాయి. డిజైన్స్ బావున్నాయసలు.
ఫ్లవర్ మ్యాచింగ్, బుకే ఫ్లవర్స్లో చాలా క్లాస్గా ఇచ్చాడు.
హ్మ్.
Chocolate colour, lemon yellow colour, pista green, purple colour, Gopi చూడండి బాగుంది ఎంత sky blue colour, lemon yellow colour shade, Lux green.
హ్మ్. హ్మ్.
ఇది ఒక మ్యాచింగ్ అండి.
ఓకే.
క్లియర్గా వివరంగా చూపిస్తున్నా.
హ్మ్.
రెండు వందల యాభై రూపాయలు మనం ఇచ్చే రేట్లు.
ఓకే.
నచ్చిన డిజైన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
హ్మ్.
ఏ డిజైన్ నచ్చిందో టిక్ చేయండి. మీకు చక్కగా సెట్ why తీస్తా. ఒకటి రెండు నేను దయచేసి అమ్మనండి, ఎవరు అడగరు కూడా హోల్సేల్ వాళ్ళు.
ఓకే. హ్మ్.
ఇలా ప్యాకెట్కి మూడు మూడు చొప్పున వచ్చినాయి, మీకు ఒక్కొక్కటి చొప్పున సెట్ వైజ్గా ఇస్తా.
హ్మ్.
ఇప్పుడు ఈ మూడు ఇవ్వండి, నాలుగు కలర్స్ మ్యాచింగ్, ఇది ఒక సెట్, ఇది బ్రహ్మాండంగా ఇస్తా.
ఆ! ఆ నాలుగు ఒక్కొక్కటి తీసుకోవచ్చు. ఓకే.
పచ్చి మామిడికాయ colour, violet colour, dark coffee colour, navy blue, digital print, flower matching, sunflower design అంటారు ఇది.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
ఇది లీఫీ ప్యాటర్న్ ఫ్లవర్ మ్యాచింగ్ అండి, భలే ఉందండి. అన్ని గులాబులేనండి.
హ్మ్. బావున్నాయి.
బొటిక్ వాళ్ళు వస్తున్నారండి, లాంగ్ ఫ్రాక్స్ తీసుకెళ్తున్నారు వాళ్ళు. పన్నెండు వందలు అమ్ముతున్నారు, మనం ఇచ్చేది రెండు వందల యాభై రూపాయలు.
బావుంటాయి. బావుంది.
చేతిలో ఆర్ట్ ఉండాలి కానీ చక్కగా క్రియేట్ చేసుకోవచ్చు.
ఆ!
పచ్చి మామిడికాయ కలరు, డార్క్ చింతపిక్క కలరు, నెమిలి బింజం కలరు, థమ్సప్ నేరేడు పండు, మెహందీ కలరు, నావీ బ్లూ, గాజు ఉన్న colour, violet colour Matching అయితే భలే ఉన్నాయండి.
బావుంటది. హ్మ్. okay. ఇప్పుడు సార్ అంటే ఇవి రెండేసొచ్చాయి గదా!
ఇవి బండిల్ అండి.
ఒక్కొక్కటి. అవును.
కొంచెం దూరం భారం నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, మా దగ్గర డబ్బులు ఉన్నాయండి ఇట్లా బండిలు ఇచ్చేయమంటారు. అన్న అన్న డబ్బులు లేవన్నంటే కలర్కి వచ్చారు చెప్పుని ఇస్తా.
ఆ! ఆ! ఇప్పుడు ఈ బండిల్‌లో ఎన్ని కలర్స్ ఉన్నాయి? అది ఒక్కొక్కటైనా ఇస్తారు.
ఎనిమిది బ్రహ్మాండంగా ఎనిమిది వాళ్ళకి యూస్ఫుల్గా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తా.
ఎనిమిది చీరలు. ఆ! ఓకే.
ఇప్పుడు ఇన్ని డిజైన్లు ఉన్నాయి, ఇరవై డిజైన్లు ఉన్నాయి ఇక్కడ.
అవును.
ఇరవై కొనంటే డబ్బులు చాలా.
హ్మ్.
మీకు నచ్చిన డిజైన్ సెలెక్షన్ చేసుకోండి. ఆ డిజైన్స్ చక్కగా సార్ అయ్యొక ఆరు, అయ్యొక ఆరు, అయ్యొకటి బిల్ పెడతా.
ఓకే. కలర్స్.
ఎక్కువ ఒకరు ఒక ఇరవై చీరలు తెప్పించుకోండి.
ఆహా!
చీరకు మూడు వందలు రెండు వందలు ఇసుకని అమ్ముతున్నారు, ఐదు వందల యాభై ఆరు వందలు అమ్ముతున్నారు.
ఓకే. ఓకే. బాగున్నాయండి అసలు టూ ఫిఫ్టీ.
ఏమండి ఇప్పుడు ఇది క్వాలిటీని బట్టి రేట్ అండి. దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు.
హ్మ్. బాగున్నది.
ఉజ్వల్ అంటే నాలుగు వందల యాభై మార్కెట్లో అమ్మేది.
హ్మ్.
Dark navy blue colour, leafy pattern, designer pattern matching అయితే సూపర్గా ఉంది.
బావుంది.
నావీ బ్లూ చూడండి కలర్ మ్యాచింగ్, గాజు ఉండే కలరు, థమ్స్అప్ నేరేడు పండు, ఇటిరాయి colour, black colour matching, maroon colour, పచ్చి మామిడికాయ కలరు, చాక్లెట్ కలరు matching super.
హ్మ్. బాగున్నాయి. దేనికదే Highlight అసలు. అదే.
Leafy pattern matching చాలా బాగుంది.
బాగున్నాయి. అన్ని డిజైన్స్ బాగున్నాయి.
కంప్యూటర్ డిజైన్ అండి ఇది, గులాబులతో ఇచ్చాడు.
హ్మ్.
డిఫరెంట్ డిజైన్స్ ఇవి అన్ని ఏడు వందలు ఆరు వందల కాస్ట్లీ డిజైన్లు ఇవి.
ఓకే. హ్మ్.
రాణి కలరు, బ్లాక్, నెమిలి పించు, నావీ బ్లూ, చింతపిక్క రంగు, వైలెట్, పచ్చి మామిడికాయ, మెరూన్.
ఓకే. సో చూడండి దేనికదే హైలైట్ అసలు.
ఒకసారి డిజైన్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉందో, క్వాలిటీ ఎలా ఉందండి, స్మూత్గా ఉంది క్వాలిటీ.
బాగుంది. ఇవి బాగున్నాయి. ఇగో ఇక్కడ బాగుంది సార్. మెటీరియల్ అయితే బాగుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు మనం.
ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోదు.
హ్మ్.
ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా చక్కగా వాళ్ళకి యూస్ఫుల్ అయింది.
ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా బాగుంటాయి సారీస్ అనేది.
ఎస్ మేడం ఇదిగోండి,
ఇదిగో వన్ మోర్ డిజైన్ ఇట్లా.
నెమిలి పింజం colour, maroon, navy blue, leafy ప్యాటర్న్లో లతలు లతలుగా మోడల్గా ఇచ్చాడు. ఇట్లా పెయింట్ వేసి ఎలా ఉందో బ్రష్ పెయింట్ స్టైల్లో ఫ్యాన్సీ మోడల్గా ఇచ్చాడు.
హ్మ్. బ్రష్ పెయింట్ ఫినిషింగ్ వచ్చింది.
థమ్స్అప్ కలరు, గాజు ఉన్న colour, chocolate colour, violet, black, bottle green.
Okay. అసలు అన్ని రంగులు ఉన్నాయండి.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీ దగ్గర డబ్బులు రెడీగా ఉన్నాయి, సరుకు నచ్చింది కావాలనుకుంటేనే స్క్రీన్ షాట్ తీసుకొని రెడీ పెట్టుకుని మా వాట్సాప్కి పెట్టండి.
<chuckles> హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమంది మనీ లేవు, నచ్చింది సార్ పక్కన పెట్టండి పక్కన పెట్టండి అని కొనేవాళ్ళు కొంటున్నారు.
ఓకే.
ఇప్పుడు పార్సిల్స్ చూపిస్తాం మేడం గారు, దాంట్లోనే నలభై పార్సిల్స్ ఆర్డర్లు వచ్చినాయి.
అవును. హ్మ్.
అంత ఐదు వేలు ఉన్నాయి అన్న పదివేలు ఉన్నాయి అని హ్యాపీగా కొనుక్కున్నారు.
ఓకే. అంటే ఉన్న మనీ వర్త్ మీరు చెప్తే దాన్ని బట్టి సారీస్ అనేది చెప్పేస్తారు.
అదే ఉన్న చిన్నోళ్ళు ఒక మాట అండి, మీ అందరి సపోర్ట్ మాకు కావాలా, ఛానల్కి కూడా సపోర్ట్ కావాలా, మీ అందరు బాగుండా మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
మా దగ్గర కొన్నారు అంటే మా కస్టమర్లు, మీ అందరు బాగుండాలి, బిజినెస్లో సక్సెస్ అవ్వాలా.
ఓకే. హ్మ్. అంతే. అప్పుడు మీరు కూడా మంచి మంచి డిజైన్స్ అనేది తెప్పిస్తారు.
అది మేము కూడా ఇంట్రెస్ట్గా మీకు వీడియోస్ పెడతాము, రేట్లు తగ్గిస్తాము, ఒక సపోర్ట్ ఉంటుంది మాకు కూడా.
హ్మ్. ఓకే. ఓ బాగున్నాయి అసలు.
అన్నీ ఇష్టపడే డిజైన్లు అండి ఇవి. మన ఆంధ్రాలో ఎవరైతే కొంటారో అందరూ ఇష్టపడే డిజైన్లు తెచ్చా.
అసలు కలర్స్ డిజైన్ ఇచ్చి ఉండు.
లైట్ ఫ్రూట్ మ్యాచింగ్ అండి, dry fruit colours, sky blue colour, lemon yellow colour, కనకాంబరం, పిస్తా green, ash colour matching, gold colour కనకాంబరం, ఇది ఒక ఫ్యాన్సీ మ్యాచింగ్, యాష్ కలర్, ఇదిగోండి పర్పుల్ కలర్, చిన్న లీఫీ ప్యాటర్న్, చిన్న చిన్న పూలు, ఇప్పుడే చెట్టు పూసినట్టుగా మోడల్గా ఉన్నాయి, భలే ఉన్నాయి మ్యాచింగ్.
సూపర్బ్. బాగుంది. Apple green. హ్మ్. బాగున్నాయి. అదే బాగున్నాయి. అసలు మీ వర్డ్స్ అంటే అది చెప్పే విధానం కూడా చాలా అట్రాక్టివ్గా ఉందండి.
Thank you thank you అండి. వైట్ కలర్స్ అండి, వంద చీరలు తెచ్చండి.
హ్మ్.
ఇప్పుడైతే మహా అంటే ఎనిమిది ఉన్నాయి, మొత్తం ప్యాకింగ్లు వెళ్ళిపోయింది.
ఓకే.
వీడియోల్లో కొన్ని ఏంటంటే మీకు మాకు మీకు అచ్చంగా అమ్ముకోవడానికి హోల్సేల్ అయితే కనుక గ్రూప్లో యాడ్ చేయాలంటే మీ వాట్సాప్ నెంబర్ పెట్టినా నేను గ్రూప్లో యాడ్ చేస్తాను.
హ్మ్. బావుంది.
ఒకసారి వీడియో పెట్టకముందే స్టాక్ అయిపోతుంది చక్కగా.
ఓకే.
సార్ ముందు వీడియో పెట్టకముందు నా పెట్టండి అంటున్నారు, పెడుతున్న బ్యా అయ్యో పది అయ్యో పది ఒక పదివేలకి బుక్ చేసుకుంటున్నారు.
హ్మ్. ఓకే. అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తానండి.
Yes,
మీరు హ్యాపీగా గ్రూప్స్లో కూడా లాగిన్ అవ్వచ్చు.
brick colour, ash colour, green colour, dark Thums Up colour ఎలా ఉందండి.
హ్మ్.
చిన్న చిన్న పూలు, ఆరు మీటర్ల ముప్పై పాయింట్ బొద్దుగుండే వాళ్ళకి కూడా సరిపోతాయండి.
బాగున్నాయి. ఓకే. అంటే లెంత్ అనేది పెద్దదొస్తాయి.
కొలతలు పెద్దయండి, ఆ గుడ్ will పోగొట్టుకోం మేము.
పెద్దవి. ఓకే.
యాష్ కలర్, పిస్తా గ్రీన్, డార్క్, ఇది దుప్చే కలర్, కనకాంబరంలో ఫ్యాన్సీ ఫ్లవర్స్. శారీ దగ్గర కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఫ్లవర్స్ ఇచ్చాడు. యాష్ కలర్, పర్పుల్ కలర్, నెమిలి పింజం కలర్, ఇది ఫ్యాన్సీ షర్ట్ చూడండి.
బాగున్నాయి. చీకు కలర్ లో డిఫరెంట్ గా వచ్చింది, బాగున్నాయి.
మా దగ్గర ప్రతి పది రోజులకి వారం వారంకి మారిపోతాయండి.
ఓకే,
చక్కగా హ్యాపీగా నవ్వుతూ రండి, స్టాక్ కొనుక్కోండి, షాప్ విజిట్ చేయండి. ఇంత కొనమని మేము చెప్పం. మీ దగ్గర డబ్బుల దగ్గర ఐదు వేలు ఉన్నాయా, మూడు వేలు ఉన్నాయా, లక్ష రూపాయలు ఉన్నాయా, అది మీ ఇష్టం.
ప్రైస్ బట్టి అంటే
హ్యాపీగా నవ్వుతూ వచ్చి మీరు బాగున్న ఉద్దేశంతో చక్కగా వీడియోల రూపంలో ఇస్తున్నా. అప్డేట్లు ఏవైతే వస్తున్నాయో కలెక్షన్ ఇస్తున్నా. లెమన్ ఎల్లో కలర్, గడప పసుపు, రాయల్ బ్లూ, బ్లాక్, బచ్చల పండు, white colour, navy blue, chilli red, Gopi colour. ఇది అయితే కనుక మూడు వందల చీర తెచ్చానండి. ఇది
అసలు చాలా హైలైట్ ట్రెండింగ్.
అమ్మేసానండి. కరెక్ట్ గా పన్నెండు చీరల బండిల్ ఉంది ఇది.
ఓకే, సో ఎవరు ఫస్ట్ పిక్ చేసుకుంటారో చూసుకోండి.
ఎనిమిది రంగులు పెట్టుకోండి.
బాగున్నాయి.
ఎనిమిది రంగుల చీరకి ఎంత అమ్మొచ్చండి అంటే ఇంత మీకు మేము ఇచ్చే రెండు వందల యాభై రూపాయలు.
అదే
ఉజ్వలని మార్కెట్ లో కనుక్కోండి, బాక్స్ లో పెట్టి నాలుగు వందల యాభై ఎవరైనా అమ్మాల్సిందే.
ఓకే, ఇంకొకటి
డిజిటల్ ప్రింట్, గులాబీ డీను, ఎక్సలెంట్ ఉంది కలర్.
బాగుంది. బ్లూ
స్కై బ్లూ లో గాజు ఉన్న కలర్, పింక్ లో గులాబీ కలర్, దూప్చాయ్ కలర్ లో ఫ్యాన్సీ షేడ్, పిస్తా గ్రీన్. చూడండి మ్యాచింగ్ చూడండి, క్లాస్ అఫీషియల్ గా ఉంది మ్యాచింగ్. ఓకే మేడం, క్లియర్ గా కనబడిందో లేదో వాళ్ళకి మళ్ళీ చక్కగా చేసి మొత్తం రోజ్ కలర్ ఫ్లవర్స్.
మంచి కలర్ ఓకే,
నచ్చినమ్మంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఇప్పుడు వచ్చేది అంతా ఆషాఢ మాసం అంటే అన్ని ఆఫర్లే.
ఆఫర్స్.
నెక్స్ట్ పది రోజులు దాటిందంటే శ్రావణ మాసం.
ఓకే,
ఈ రేటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. జనాలు కూడా అప్డేట్లు ఉన్నారండి. ప్యాకింగ్ చూపిస్తా చూడండి.
మనం
దూప్చాయ్ కలర్, ఫ్యాన్సీ మ్యాచింగ్, తేనె కలర్, నేరేడు పండు, dark sky blue colour, lemon yellow colour, Lux green, leafy pattern, hand painting అండి. మొత్తం వాటర్ కలర్స్ అంటారండి.
షేడ్స్ అట్లానే వచ్చాయి మనకి.
ఇప్పుడు ఏంటంటే కొన్ని ఒక్కొక్క ఏరియాలో డార్క్ కలర్స్ అడుగుతారు, ఒక్కొక్క ఏరియాలో చిన్న పూలు అడుగుతారు, ఒక్కొక్క ఏరియాలో క్లాస్ కలర్స్.
ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటే ఇట్లా సింపుల్.
వాళ్ళు దీని దగ్గర బ్లౌజులు, లేసులు, గోట్లు క్రియేటివ్ రకరకాలు చేస్తున్నారు.
అది నిజమే.
శారీలా ఉంది, డ్రెస్అప్ అయితే బ్యూటిఫుల్ గా బాగుంటుంది.
అంటే మనం డిజైన్ చేయించుకునే బట్టి అయిపోతది అది.
క్రియేట్ చేసుకోవటం ఉంటది.
నెక్స్ట్
చిన్న పూలండి, చిన్న చిన్న ఫ్లవర్స్. బాబా బాబా, నేరేడు పండు, పచ్చి మామిడికాయ colour, navy blue, maroon, dark నెమిలి బింజం కలరు, మెహందీ మెహందీ కలర్, గోరింటా కలర్, వైలెట్ కలర్, బా నెమిలి బింజం కలర్.
అన్ని కలర్స్. బ్లూ.
ఎనిమిది ఆనిముచ్చాలే మేడం.
బాగున్నాయి. అసలు బండిల్ కూడా బాగా కనిపిస్తుంది.
ఒకసారి జూమ్ చేసి చూడండి, చిన్న గులాబీ డీన్లు మెత్తగా భలే ఉందండి.
ఇది ఎంత నిండుగా బాగుంది.
చక్కటి క్వాలిటీ. మన ఇంట్లో ఆడపిల్లలు సొంతానికి ఐదు ఆరు వందల పైన తీసుకుంటే ఇలాంటి పెట్టుబడులకి చక్కగా రండి. నేను వీడియో పెట్టేది మేడం బల్క్ గా ఒక వంద రెండు వందలు చీర కొన్న వాళ్ళకి ఇచ్చే రేటు పెడుతున్నా.
ఉమ్,
దీనిలో మీకు రెండు వందల పదిలో కావాలా, నూట తొంభైలో కావాలా, ఈ తడవ తెప్పిస్తా.
ఉమ్, ఓకే
ఈ వీడియోలు చూసి వాళ్ళు కాపీ చేసి కొద్ది రేటు తగ్గించాను అంటున్నారు. అవి తీరా చూసి ఆరు ముప్పై రావు, ఐదు మీటర్లు డెబ్బై పాయింట్లు వస్తాయి.
ఓకే, ఇది మట్టుకు పక్కా సిక్స్ థర్టీ.
ఇది ఒరిజినల్. ఇవన్నీ ఎన్ని సూరత్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి. క్వాలిటీ చూస్తాం మొత్తం మెయిన్ ఉజ్వల్.
ఓకే,
లాస్ట్ డీన్ అండి. ఇప్పుడు దాదాపు మీకు పదహారు డిజైన్ పైన చూపించా. లాస్ట్ డీన్లు స్టాక్ రెడీగా చక్కగా ఉంది.
ఓకే,
స్టాక్ ఉన్నప్పుడు ఆర్డర్ పెట్టుకోండి, స్టాక్ అయిపోయిన తర్వాత ఆర్డర్ పెట్టి ఉపయోగం ఉండదు.
గ్రీన్.
డార్క్ గ్రీన్ అండి, పచ్చి మామిడికాయ కలర్, బ్లాక్ కలర్, అన్ని బుకే ఫ్లవర్స్, స్మూత్ గా భలే ఉంది మేడం.
ఉంది. ప్రతీదీ బాగుందండి. మంచి హైలైట్ డిజైన్స్ అసలు.
స్మూత్గా ఉంది. ఒక బాక్స్ పెడితే చీరకు రెండు వందల యాభై ఎక్స్ట్రా.
అది నిజమే. టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్.
వాళ్ళు కొద్దిగా బేరాలు ఆషాఢ మాసంకి కొద్దిగా బేరాలు తక్కువ ఉంటేనే ఆఫర్ల రూపంలో ఎక్కువ టర్న్ ఓవర్ సేల్స్ పెట్టారు వాళ్ళు.
అవును.
నావీ బ్లూ కలర్ మ్యాచింగ్, పచ్చి మామిడికాయ, నెమిలి వ్యంజం colour, maroon colour, Thums Up colour, chocolate colour, brick ఇటిరాయి colour, డార్క్ గాజు ఉన్న కలరు, బ్లాక్ కలరు కలిపి వచ్చింది ఇచ్చేస్తా.
హ్మ్. హ్మ్. బ్లాక్. సో, ఈ కలెక్షన్ అంతా కూడా చూసారు కదండీ!
సో ఏదైనా రెండు వందల యాభైకి నూట తొంభై రూపాయలు.
ఏదైనా ఓకే. ఇవన్నీ అయితే మనకి టూ ఫిఫ్టీయే.
ఇది ఒకటి ఇస్తా టూ ఫిఫ్టీ.
ఇవన్నీ కూడా రెండు వందల యాభై రూపాయలు.
ఉజ్వలు ఉజ్వలు ఆషాఢ మాసంకి ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసి స్పెషల్ ఆఫర్స్ మేడం.
హ్మ్. ఆఫర్ సేల్ అండి.
ఇవన్నీ ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, కొద్దిగా హోల్సేల్ గా కావాలన్న వాళ్ళకి స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ అండి.
హ్మ్. ఆషాఢం special Aadi offer sale.
ఆషాఢం special అసలు ఎవ్వరు మిస్ అవద్దు.
Okay.
వీడియో చూసినామంటే షాపు రండి, లేక ఆర్డర్లు పెట్టుకోండి. ఇంత కొనాలని నేను చెప్పను, కాకపోతే ఇందులో ఒక చీర అందులో వచ్చే దయచేసి ఇబ్బంది పెట్టద్దు.
Okay.
ఇవన్నీ ఏ ప్యాకెట్కి ఆ ప్యాకెట్ వస్తాయి, ప్యాకెట్కి ఎక్కువ రావండి, ఆరు చీరలు వస్తాయి.
హ్మ్. అంటే కలర్ వైస్ బట్టి.
ఆరు చీరలు అంటే ఒక రెండు రోజులు అయిపోతాయి వాళ్ళకి.
ఓకే.
ఎప్పుడైనా మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే ఒక హోల్సేల్ బేసిక్ గా వెళ్ళండి.
హ్మ్. సో, కొంచెం కొంచెం ప్రైస్ పెట్టుకున్నా కూడా బెటర్ సార్.
చూడండి హార్ట్ బీట్ డిజైన్ ఎన్ని తెచ్చానండి, దాదాపు ఇలాంటి నలభై కట్టలు తెచ్చానండి, మొత్తం అయిపోయినాయి, Stock clear.
అసలు ఇది సూపర్. హ్మ్.
ఇప్పుడు రెడ్, వైట్, బ్లాక్ ఈ నాలుగు కలర్స్ ఒక్కొక్క కలర్కి వంద వంద తెచ్చా.
బ్లాక్, క్రీమ్.
ఇప్పుడు ఎన్ని ఉంటే పది పది పదిహేను ఉంటే అంతే.
ఓకే. ఇది కూడా మనకి టూ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
టూ ఫిఫ్టీ రావండి సార్ రేటు. మీ మార్కెట్ మొత్తం ఈ క్వాలిటీ కావాలి నాకు, ఈ క్వాలిటీ ఇది కంపెనీ కావాలా.
హ్మ్. ఓకే. ఆరు ముప్పై కటింగ్ ఇది కూడా.
ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు లవ్ సింబల్ డీన్ అంటే ఇప్పుడు మార్కెట్ క్రేజ్. ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్ చిన్నవాళ్ళు ఎవరైనా దీని దగ్గర బ్లౌజులు క్రియేట్ చేసుకుంటున్నారు.
అవునవును. చాలా ఎళ్తుంది. హ్మ్.
ఎలా ఉందండి అనురాధ గారు?
బావుంది. మెటీరియల్ అయితే చాలా బావుంది సార్.
భలే ఉందండి.
నిజంగా చెప్తున్నాం కదా! చాలా సూపర్బ్ ఉంది.
ఎవరికి ఎన్ని చీరలు కావాలంటే అన్ని ఇస్తాండి. ఇవి స్పెషల్ గా మీరు ఒక యాభై కావాలన్నా, ఒకటే కలర్ పది కావాలన్నా, ఒక యూనిట్ అంటే అక్క చెల్లెళ్ళు ఫ్రెండ్స్ అట్లా కావాలన్నా కూడా కిట్టి పార్టీస్ కి అట్లా చక్కగా ఫెసిలిటీస్.
బావున్నాయి. హ్మ్. కిటీస్‌కి దానికి చక్కగా కావాలంటే బావుంటుంది. హ్మ్.
ఆరు వందల యాభై ఏడు వందలు ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్ మొత్తం సంచలనం అండి. ఇది మాత్రం ఫుల్ డిమాండ్.
అవును. బావుంది.
డోలా పట్టు ఉంది, అది కూడా చెప్తాను. నెక్స్ట్ ఇంకా వీడియోస్ మీరు ఫాలో అవ్వండి, చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెగ్యులర్‌గా ఫాలో అవుతూ ఉంటే మంచి కలెక్షన్ వస్తది.
ఎస్
వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం.
మామూలు లేవండి.
హ్మ్.
కట్ బ్రాస్ మా చేత్తో ఐదు వందల యాభై రూపాయలు బాక్సులు అమ్మిన ఐటమ్ కస్తూరి కంపెనీ వాళ్ళు తయారు చేశారు.
కట్ బ్రాసో. ఓకే. హ్మ్.
మీరు మార్కెట్లో కనుక్కోండి, కస్తూరి అంటే చాలా వెల్ నోటెడ్ జనాలకి.
ఓకే. హ్మ్.
కట్ బ్రాస్ మూడు వందల పది రూపాయలు, ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు అండి. కానీ నేను బిల్ రేటుకి ఇచ్చేస్తా, మూడు వందల కాడికి ఇచ్చేస్తా, మూడు వందల రూపాయలకే ఇస్తా.
హ్మ్. మూడు వందలే.
కట్ బ్రాస్ ఇది మా చేత్తో బాక్సులో పెట్టొచ్చిన కంపెనీ నుంచి దగ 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 మెరిసిపోతుంది.
ఓకే. బావుంది.
చీర చూడండి, అద్దం మెరిసినట్టు.
అదే షైనింగ్ ఉంది. హ్మ్.
ఆరు మీటర్ల ముప్పై పాయింట్ బొద్దుగా హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది.
ఓకే.
Honey colour, brown colour, chocolate colour, ఇది నావీ బ్లూ అండి, గోరింటా కలర్, డార్క్ నావీ బ్లూ చూడండి, బంగారు కలర్, అన్ని ఇలా ఎనిమిది రంగులు మ్యాచింగ్ అండి.
హ్మ్. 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 అంటే కలర్స్ ఇలా వస్తాయి బండిల్‌కి.
ఇలా అమ్ముకున్న వాళ్ళకి నేను ఇస్తున్న ఆఫర్లు ఇవన్నీ ఒకటి రెండు ఇచ్చేలు కాదండి ఫ్రెండ్స్.
ఓకే. హ్మ్.
ఎవరైనా షాపు రండి, ఒక పదివేలు కొంటాం, ఐదు వేలు కొంటాం, యాభై వేలు కొంటాం.
హ్మ్.
వచ్చే శ్రావణ మాసం అన్ని ఆఫర్లు పెట్టేసాం.
హ్మ్.
Navy blue colour, bottle green, emerald పచ్చ, royal blue, bottle green, chocolate colour, maroon colour, gold spot, multi colours colourful గా ఉన్నాయండి.
బావున్నాయి.
ఎనిమిది రంగులు మ్యాచింగ్ ఇది.
ఓకే.
ఇది ఒకటి నచ్చంగా బాగుంది, రాజస్థాన్ డిజైన్, ఆడపిల్లలు ఇష్టపడి అడిగి తీసుకెళ్లే డిజైన్ ఇది.
హ్మ్. బావుంది. రెగ్యులర్ ఎప్పుడైనా మనకి
రాజస్థానీ పన్నెండు ఇంచెస్ బార్డర్ కొండలు అంబారీ డిజైన్లతో మోడల్ ఉంది, సూపర్ ఉంది. దూప్చాయ్ కలర్, గోల్డ్ కలర్, పిస్తా గ్రీన్, డార్క్ బ్లూ, నేరేడు పండు, హనీ కలర్. అబ్బా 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 సూపర్.
దేనికవే హైలైట్ అండి.
తీసుకోండి ఫ్రాక్స్ తీసుకోండి. శారీస్ కి అయితే కడితే కొంచెం దూరం నుంచి పట్టు చీరలా మెరిసిపోయిందండి చీర.
షైనింగ్ బాగా వస్తుంది, అదే చెప్పాను కదా, చాలా బాగుంది.
ప్లెయిన్ టైప్ బంచ్ కింద మ్యాచింగ్ అయితే సూపర్ ఉంది.
అంటే హెవీ డిజైన్ వద్దంటే ప్లెయిన్.
ఫ్యాషన్ అంటే మా యూట్యూబ్ లోకి వెళ్ళి చూడండి, కొన్ని వందల వీడియోలు ఉంటాయి.
ఓకే,
హోల్సేల్ బేసిక్ తో ఇస్తున్నా. Maroon colour, green colour, navy blue, చింతపిక్క రంగు, బాబా చిన్న మ్యాచింగ్ మెత్తగా ఉండదండి ఇది, బిగుసుగా రఫ్ ఫినిషింగ్ ఉండదు.
దేనికదే హైలైట్ బాగుంది.
కంపెనీలు ఉండే గుర్తుంచండి, కస్తూరి వాళ్ళు తయారు చేసి విడుదల చేశారు.
ఓకే,
ఇదిగోండి కలర్స్. నేను ఫోటో తీసుకొని చక్కగా షాపు రండి, మీకు నచ్చిన డిజైన్ ఆర్డర్ పెట్టండి. మీకు ఇందులో కూడా బోదరగా కనిపించింది అనుకోండి వీడియోలో, చక్కగా మేడం గారు డెబ్బై వేల రూపాయల మొబైల్ పెట్టి క్లియర్ గా తీస్తున్నారు, ఇంకేం కనపడవు.
చూసుకోవచ్చు అండి.
నీట్ గా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ మీద చిన్న ఇదిగోండి పావురాల డిజైన్ లాగా చిలకల డిజైన్ లాగా మోడల్ ఇచ్చాడు. ఏదైనా సరే మూడు వందల రూపాయలు అండి.
ఓకే, సో అంటే మనకి బిల్ ప్రైస్ కి
సూపర్ బిల్ రేట్లకి అమ్మేస్తారు అన్ని. ఆషాఢ మాసం ఆఫర్, లీఫీ ప్యాటర్న్. బ్రాసో అంటే రెండు వందల పది రూపాయలు ఉంది, రెండు వందల యాభై రకరకాలు ఉన్నాయండి.
బాగుంది,
ఒరిజినల్ ఒరిజినల్ కట్ బ్రాసో అంటారు ఇది. ఆరున్నర కొలత కస్తూరి బ్రాండ్.
ఓకే,
ఇదిగోండి ఇది గోల్డ్ కలర్ మీద తయారు చేసాడు, మ్యాచింగ్ సూపర్ ఉంది. సిమెంట్ కలర్, పచ్చి మామిడికాయ కాఫీ కలర్, ఇది fancy shade Gopi colour, pink colour, ఇట్లా మ్యాచింగ్ అయితే సూపర్ ఉంది.
అసలు ఆ షైనింగ్ మనకి పట్టు సారీ షైనింగ్ అయితే వస్తుందండి. మెటీరియల్ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఉంది.
ఒరిజినల్ ఐదు వందల యాభై రూపాయలు బాక్స్ లో మీ క్వాలిటీ ఇది.
సో ఓకే, వైట్ ఉందండి.
వైట్ ఫ్లవర్ అండి ఇది.
ఇదిగో అదే అందుకే అన్న చాలా బాగుంది చూడండి.
రాదండి, రేర్ అసలు. గులాబీ రంగు, violet colour, lemon yellow colour,
భలే ఉందండి అసలు. వైట్ ఇష్టపడే వాళ్ళు సూపర్, కొంచెం ఫాస్ట్ గా పిక్ చేసుకోండి. సూపర్ అయితే ఉన్నది నిజంగా.
మీరు బిజినెస్ సక్సెస్ అవ్వాలంటేనండి ఏం క్వాలిటీ కొంటున్నా, ఏ కంపెనీ కొంటున్నా అవన్నీ కొంతమంది తెలియదు. బిజినెస్ ఏదో వీడియోలో పెట్టారు వెళ్దాం, మేము ఇచ్చే అన్ని బ్రాండెడ్ క్వాలిటీలు.
ఓకే, ఆన్ మెటీరియల్ చూసుకొని వస్తే బాగుంటది ఏదైనా. ఫస్ట్ బాగుంది.
ఎలిఫెంట్ అమ్ముతామండి, కొంచెం కొలతలు పెద్దవి కావాలా, క్వాలిటీ కావాలంటున్నారు, వాళ్ళ కోసం ఇంత ఇదిగా చెప్పాల్సి వస్తుంది.
రిటైల్ గా వింటే
ఇది ఒక చీర అమ్మే చోట ఆరు వందల యాభై చెప్తారండి.
ఓకే,
ఒక సింగిల్ చీర కావాలండి అంటే బయట షాపులు ఇక్కడ మా దగ్గర తీసుకుని ఆరు వందల యాభై తక్కువ అమ్మరు. అట్లాంటి కేవలం మూడు వందలు.
చీరలు
ఎన్ని బండిలు అంటే ఆరు చీరలు ఏముందండి. ఈ ఒక పది చీరలు రెండు వందల యాభైలో పది చీరలు, నూట తొంభైలో పది చీరలు చక్కగా హ్యాపీగా అమ్ముకోండి. చీరకు దాని తగ్గట్టుగా లాభం మీరు మీ కష్టానికి తగ్గట్టు పెట్టుకోండి. Ash colour, lavender colour, dark gold colour, చిలక పచ్చ గ్రీన్ కాంబినేషన్, ఎమరాళ పచ్చ, కాఫీ కలర్ మ్యాచింగ్, నెమిలి పింఛం గోల్డ్, మంచి గోల్డ్ మీద దగ్గర దగ్గర మెరిసిపోతుంది.
అసలు షైనింగ్ బాగుంది.
ఎలా ఉందండి?
ఇదిగో సార్ ఇలా అయితే వస్తుంది, కానీ బాగుంది
కూడా మేడం. చిన్న చిన్న ఏనుగు బొమ్మలు, బాందిని డిజైన్, షుబూరి డిజైన్ క్లాస్ గా ఉందండి. ఈ కంపెనీలు మార్కెట్ లో తయారు తయారు మార్కెట్ లో, ఎందుకంటే వాళ్ళకి గిట్టుబాటు
అసలు ఇలాగ నేను చూడలేదు వైట్ బ్రాసో ఓకే,
రేట్లకి ఇచ్చి ఈ కంపెనీలు తయారు. ఓన్లీ బంగారు కలర్ అండి, స్ప్రే డిజైన్, షుబూరి డిజైన్ మ్యాచింగ్ బాగుంది.
బాగుంది.
Maroon, black, yellow colour, bottle green, గడప పసుపు, రాయల్ బ్లూ, టమోటా రాణి, ఎమరాళ పచ్చ. ఎలా ఉందండి?
డిఫరెంట్
మ్యాచింగ్, చాలా ట్రెండీగా ఉన్నాయి అసలు డిజైన్.
అక్షయ పాత్రలాగా వస్తుంది.
అదే అంటున్నా, బ్రాసోలో ఇన్ని డిజైన్స్ సూపర్ అండి. కట్
మిలిటరీ మొత్తం ముద్ద మందారం డిజైన్ అండి. గులాబుల్లో ముద్ద మందారం నేను మిలిటరీ గ్రీన్, బ్లాక్, రాణి కలర్, ఎమరాళ పచ్చ, గోల్డ్ స్పాట్, నెమిలి పింజం కలర్, అన్ని డార్క్ మ్యాచింగ్ నేరేడు
అండి. అసలు డిజైన్ హైలైట్ అసలు బ్రాసోలో చూడండి అసలు ఎంత
జనానికి వాళ్ళు పెట్టిన డబ్బులకి వాళ్ళకి న్యాయం చేస్తున్నా నేను.
ఓకే, అసలు చాలా బాగుంది. ఇదిగో one more design,
heavy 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 cut brass, original quality, Kasturi brand అండి ఇది.
చాలా బాగున్నాయండి అసలు డిజైన్ కూడా హైలైట్ అండ్ ఫ్యాబ్రిక్ సూపర్,
కలెక్షన్ అండి ఇది. కొలతలు బాగుంటాయి.
సో డైరెక్ట్ సూరత్ సారీస్.
లహరియా డిజైన్ చూపించా, బాందిని చూపించా, కలంకారీ డిజైన్ చూపించా, డార్క్ మ్యాచ్ చూపించా, ఇప్పుడు దాదాపు పన్నెండు డిజైన్లు చూపించాను.
ఇది మరి
ఇది లహరియా డిజైన్, ఇది మొత్తం కంప్యూటర్ డిజైన్ లాగా ఇస్తాడు మోడల్.
బాగుంది. కలర్స్ కూడా మంచి స్వీట్ కలర్ చార్ట్
సూపర్ ఉన్నాయండి. ఎమరాళ పచ్చ, chocolate colour, lavender colour, dark coffee colour, cement colour, gold colour, పచ్చిమామిడి క్లియర్ గా చూపిస్తున్నాను మీకు వివరం.
ప్రతిదీ కూడా చూసుకోండి, ఇది ఎగ్జాక్ట్ గా ఉన్నాయి కలర్స్.
చిన్న బుటా స్టైల్ ఇచ్చాడండి, లీఫీ ప్యాటర్న్, చిన్న చిన్న బుటాలు ఇచ్చాడు, మోడల్ బాగుంది.
వెరైటీగా ఉన్నాయండి డిజైన్స్ కూడా, అసలు ఎక్కడ చూడలేదు. అదే
నాలుగు వందల అరవై రూపాయలు కొన్నాం, ఐదు వందల పాతిక అమ్మాం, అంటే ఇరవై ముప్పై వేసుకుని జిఎస్టీ అన్ని కొన్నాం అమ్మాం. మేము తగ్గించేసి ఇస్తున్నాం.
ఓకే,
మేము పది రూపాయలు వేసుకున్నాం, కాకపోతే వీళ్ళు పదివేలు కొన్నారు, వాళ్ళు ఇరవై వేలు ఆ బేసిక్ తో ఇస్తున్నా. చాక్లెట్ కలర్, బ్లాక్ కలర్, నెమిలి పింజం కలర్, నావీ బ్లూ, డార్క్ చింతపిక్క రంగు, పచ్చి మామిడికాయ కలర్, థమ్స్అప్ నేరేడు పండు, లీఫీ ప్యాటర్న్, డిజిటల్ ప్రింట్, కమలం డిజైన్, చిన్న చిన్న బుట్టాలండి. క్లాస్ భలే ఉంది.
మళ్ళీ దాని మీద
ఇప్పుడు వచ్చిన డిజైన్లు మళ్ళీ తర్వాత రమ్మంటే ఉండవు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని డబ్బులు రెడీగా ఉంటేనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. సార్ ఇది నచ్చింది, ఇది ఒక చీర, ఇది నచ్చింది ఒక చీర, దయచేసి ఇబ్బంది పెట్టదు. ఒకవేళ ఉంటే ఇస్తా, నాకు అవకాశం కుదిరితే మీరు వాట్సాప్ పెట్టండి, కుదిరితే
అంటే మ్యాక్స్ అడుగుతున్నారు డిజైన్స్
చాలా మంది పెట్టారండి. నిన్న మీకు వీడియోలు పెట్టా కదా, జిమ్మిచూలు ఇవన్నీ సింగిల్ సింగిల్ ఇస్తారా అన్నారు. వంద ఎక్స్ట్రా తీసుకోమన్నారు కొంతమంది, కుదిరితే ఇస్తా. ప్యాకింగ్ చేసా మొత్తం. నిన్న ఒక ఇరవై పంపించే వాళ్ళకి ఇరవై వచ్చిన.
అదే సార్, నాకు కూడా సింగిల్స్ ఇస్తారా అని అడుగుతున్నారు పాపం.
అందరూ అందరూ బాగుండాలండి, అందరూ నేను అమ్మటానికే కూర్చున్నాను.
అంటే యాక్చువల్ ఏంటంటే హోల్సేల్ అండి మనకి రాధాకృష్ణ ఫ్యాషన్స్ అది అంటే మనం హోల్సేల్ లోనే ఇస్తాము.
అది రాధాకృష్ణలో ఎప్పటికప్పుడు ఐటమ్స్ రండి, హ్యాపీ రండి, చక్కగా నవ్వుతూ మిమ్మల్ని పంపిస్తాను.
అదే కలెక్షన్స్ బాగున్నాయి.
ఐటమ్స్ అలా ఉంటాయి. మీరు ఎక్కువ వద్దు, పదివేలు కానించి లక్ష రూపాయలు అనేది మీ కెపాసిటీని బట్టి మీరు తెచ్చుకోండి. ఐదు వేలు కడిగినా నేను సరికిస్తాను. గోల్డ్ స్పాట్ కలరు, డార్క్ చూడండి గులాబీ colour, sea green, lemon yellow colour, sky blue colour, tomato రాణి కలరు, ఇది కనకాంబరం కలర్ చూడండి, ash colour, Lux green, different matching అండి. మొత్తం బంగారపు కలర్ లో దగ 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 మెరుస్తుంది. ఎన్ని డిజైన్లు ఇచ్చానండి ఇప్పుడు? దాదాపు ఇరవై రెండు డిజైన్లు, ఇరవై డిజైన్లు దాకా ఇచ్చా. పదిహేను డిజైన్లు వేసుకోండి, చాలా డిజైన్లు ఇచ్చా, అన్ని డిజైన్ హైలైట్ అండి.
చాలా ఉన్నాయండి. సూపర్.
ఇంద్రధనుసు టైప్ వచ్చిందండి. ఇది ఒక మోడల్ బాందిని స్టైల్, ఇప్పుడు ఇది కూడా ట్రెండీగా నడుస్తుంది.
షిబోరి స్టైల్లో బాగుంది.
వస్తుంది. ఓకే, బాగుంది.
అన్ని కాస్ట్లీలో వస్తున్నాయి, ఐదు వందల చిల్లరలో వస్తుంది.
ఓకే.
దీనిలోనే ఇస్తున్నాడు. మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది.
మ్యాచింగ్స్ అన్నీ అసలు గోల్డ్ షైనింగ్ కూడా బాగుంది.
భలే ఉందండి శారీ.
గ్రీన్, స్నఫ్, చీకు, గ్రే అదే అన్నీ ఉన్నాయి మొత్తం.
అన్ని డార్క్ ఉంది, ఫ్రూట్ మ్యాచింగ్ ఉంది, లైట్ కలర్స్ అన్ని చూపించాను మీకు. మీకు డార్క్ కావాలంటే డార్క్, మీకు ఫోటోల రూపంలో అడిగినా చక్కగా ఫోటోలు ఇస్తా. ఏ చీరైనా సరే ఐదు వందల యాభై రూపాయలు ఒరిజినల్ కట్ బ్రాస్ అది మీకు మూడు వందలుగా అడిగిస్తున్నా.
ఓకే. సో ఏదైనా మనకి హోల్సేల్ మాత్రమే.
అది మీకు ఇంట్లో గృహప్రవేశాలన్న పెట్టుబడులకు కావాలి రండి సార్, ఇది నచ్చింది ఇది నచ్చింది బిల్లు పెట్టమనండి చాలా అంతే.
ఓకే. అంటే రెండు బండిల్స్కి అయిపోతుంది.
అది హోల్సేల్ బేసిక్, చక్కగా వాళ్ళకి హోల్సేల్ బేసిక్.
రెండు బండిల్స్.
ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసిన వాళ్ళకి ఆషాఢ మాసంకి స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ అండి ఇవన్నీ.
ఓకే. ఓకే.
కొలతలు పెద్దవి కావాలంటే ఇట్లాంటి ఐటమ్స్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ వస్తానండి, అన్ని బంపర్ ఆఫర్లు.
సో ఈ రోజు కలెక్షన్ అయితే మన రాధాకృష్ణ fashions నుంచి అయితే షేర్ చేశానండి. నిజంగా అసలు ఏ మోడల్ కా మోడలే సూపర్ అంటే సూపర్ అయితే ఉంది. ఇంకో ప్రెసెంట్ ఆన్లైన్ ట్రెండింగ్ చూస్తున్నారు, మనకి హార్ట్ షేప్ సారీస్ కూడా అయితే వీళ్ళ దగ్గర ఉంది. నార్మల్ గా నేను కూడా ఆన్లైన్ చేస్తాను. Five ninety nine free shipping, eight ninety nine free shipping, అంటే డిపెండ్స్ ఆన్ గ్రూప్ బట్టి ఇస్తున్నారు. బట్ వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుందండి. బట్ ఒక అదేంటంటే హోల్సేల్ కాన్సెప్ట్ ఇది, సింగిల్ ఇవ్వాలి అంటే అవ్వదు. ఇప్పుడు ఈ రెడ్ ఉంది కదా, ఇందులో సార్ మాకు మినిమం ఒక టెన్ సారీస్ కావాలి, తీసేసుకోండి, టూ ఫిఫ్టీ లెక్కనైతే ఇస్తారు.
మేడం రెడ్ బ్లాక్ వైట్లు ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తామండి. ఈ కనెక్షన్ ఈ కలెక్షన్ అయితే ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం.
ఓకే, ఎన్ని కావాలన్నా. ఓకే. సో బంపర్ ఆఫర్ అండి. చూస్తున్నారు కదా, ఈ త్రీ కలర్స్ లో మీకు ఎన్ని సారీస్ కావాలన్నా కూడా చక్కగా బల్క్ లో అయితే ఉన్నాయి. అంటే కిటీ పార్టీస్ కి యూనిఫామ్ అలా కావాలి అంటే హ్యాపీగా తీసుకోండి. అండ్ అట్లాగే ఈ రోజు కలెక్షన్ ఏంటంటే ఇలా చూస్తున్నారు కదా బండిల్స్, ఇవన్నీ ఏంటంటే మనకి ఉజ్వల్ బ్రాండెడ్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. ఇవన్నీ కూడా మనకి టూ ఫిఫ్టీ లెక్కనే ఇస్తున్నారు. హోల్సేల్ ప్రైస్ మాత్రమే చెప్తున్నానండి, సింగిల్ సారీ ప్రైస్ అయితే కాదు. అండ్ దీంతో పాటు వన్ మోర్ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను ఈ రోజు కలెక్షన్ బ్రాసో. సో ఇవన్నీ ఏంటంటే మనకి కట్ బ్రాసో సారీస్ అండి. ఇవి వచ్చేసరికి మనకి మార్కెట్ లో మీరు బాక్స్ అది పెట్టేసి మనం పేర్ చేసి సేల్ చేయాలంటే four ninety nine five fifty అయితే పెడతాము. బట్ వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి వితౌట్ బాక్స్ తో ఇస్తున్నారు కాబట్టి బిల్ టు బిల్ ప్రైస్ అంటే కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద మూడు వందల రూపాయలకి అయితే ఇస్తున్నారు. డైరెక్ట్ సూరత్ కలెక్షన్, మీరు సూరత్ వెళ్ళి ట్రైన్ లో కష్టపడి ఫ్లైట్ లో కష్టపడకుండా గుంటూరులో మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లోని నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది అండి రాధాకృష్ణ fashions కి వచ్చేస్తే ఒక్కొక్క చీర మూడు వందల లెక్కన ఇచ్చేస్తారు కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద. బట్ ఇది కూడా బండిల్ టు బండిల్ అయితే తీసుకోవాలి. అండ్ ఈ రోజు కలెక్షన్ మొత్తం చూసేసారు కదా ఎలా ఉంది. నెక్స్ట్ మళ్ళీ మీకు మన రాధాకృష్ణ fashions నుంచి ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలండి కామెంట్ సెక్షన్ లో అయితే తెలియచేయండి.
మంచి కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి ఫ్రెండ్స్. మీ అందరి బిజినెస్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Radha Krishna fashions Guntur. Thank you madam.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.